రాజేందర్ పటేల్ గౌడ్ గారు, నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు బీసీల ఓట్ల మీద, బీసీల పేరు మీద, బీసీ కులాలతోని రాజకీయ పార్టీలు ఎన్నో విధాలుగా శత విధాల ప్రయత్నాలు చేస్తూ అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి. బీసీలలో రావాల్సినటువంటి చైతన్యం గురించి మీరు చెప్పాలి.
ఇప్పుడు 70 ఏళ్ళ సంధి బీసీలకు, బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతున్న మాట నూటికి 100 పాళ్ళు వాస్తవము. మరి ఈనాడు కేవలం ఓట్ల కోసం బీసీలు చైతన్యవంతులు అవుతున్నారని చెప్పి బీసీ నాయకులను ట్రాప్ చేయడం కానీ, లేకపోతే తాయిలాలు ఇవ్వడం కానీ, లేకపోతే బీసీలకు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఏదైతే చెప్తుండ్రో కళ్ళబొల్లి మాటలు, ఇవి కరెక్ట్ కాదు. నిజంగా బీసీ నాయకులు కానీ, లేకపోతే బీసీల ఓట్లు కావాలనుకునే రాజకీయ పార్టీలు కానీ నిజంగా బీసీలకు సేవ చేయదలుచుకుంటే బీసీ నాయకులకు కాదు, మీరు బీసీలకు, బలహీన వర్గాలకు నిజంగా న్యాయం చేయండి. అట్లాగే బీసీ నాయకులకు కూడా నాకు ఒక వినమ్రమైన వినతి ఏందంటే, ఈరోజు ఎవరో ఒక్కరని కాదు, నా ఉద్దేశం అయితే బీసీ అభ్యర్థి ఎవరైనా సరే బలహీన వర్గాలు గెలవాలి. నేను బీసీ ప్రజలకు ఒకటే చెప్తున్నా, బలహీన వర్గాలు దాదాపు 90% ఉన్నటువంటి మనము తప్పకుండా శాసించగలుగుతాము యూనిటీగా ఉంటే. తప్పకుండా బీసీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే రేవంత్ రెడ్డి గారు మేము కులాల వారీగా కుల గణన చేసినామని చెప్పి కాలర్ ఎగరేసుకొని ఏదైతే చెప్తున్నాడో, మరి ఒక్క మాట చిన్న విషయం ఆలోచన చేయవలసిందిగా, 2014లో 52% ఉన్నటువంటి బీసీలు మరి 2024లో వచ్చే వరకు పెరుగుతారా మరి తగ్గుతారా? 46% అని సూచిస్తుండ్రు. ఇది సరైన కులగణన జరిగినట్ల? మరి అగ్రవర్ణాలను 7% ఉన్నటువంటి వాళ్ళు 15% ఎట్లయితారు? 52% ఉన్నటువంటి వాళ్ళు 46%, 10 ఏళ్ళ తర్వాత 46% ఎట్లయితారు? ఒక్కసారి మీ విఘ్నతకే వదిలిపెడుతున్నాం. మీరు సరైన కులగణన చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు న్యాయం చేయవలసిందిగా కూడా మేము కోరుతున్నాం.